ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృజించెను. భూమి వెలవెలబోయినది, శూన్యముగా నుండెను. అంధకారము అగాధము మీదనున్నది.
దేవుని ఆత్మ జలము మీద సంచరించుచుండెను.
దేవుడు సెలవిచ్చెను, లోరా వెలుగు కలుగుగాక. అప్పుడు వెలుగు కలిగెను. దేవుడు ఆ వెలుగు మంచిదని చూచెను. దేవుడు వెలుగును చీకటి నుండి వేరుచేసెను.
దేవుడు వెలుగును పగలు అని పిలిచెను, చీకటిని రాత్రి అని పిలిచెను. సాయంకాలమును ఉదయమును కలిసినప్పుడు ఒకటవ రోజు కలిగెను. దేవుడు సెలవిచ్చెను, నీళ్ల మధ్య గగనముండవలెను. దేవుడు గగనమును ఆకాశమని పిలిచెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములొక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను.
జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను.
దేవుడు గడ్డిని భూమి మొలిపించుగాక అని పలికెను.
విత్తనములిచ్చు చెట్లు తమ తమ జాతి ప్రకారము మొలిపించుగాక అని పలికెను.
తమలో విత్తనములు గల ఫలవృక్షములు భూమి మొలిపించుగాక అని పలికెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము మొలిపింపగా, విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా, అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు,
సమయములను దినములను సంవత్సరములను సూచించునట్లు కలుగునుగాకనియు,
భూమిమీద వెలుగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులైయుండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను.
దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను చేసెను. పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. పగటిని రాత్రిని ఏలుటకును, వెలుగును చీకటిని వేరుపరచుటకును. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను.
దేవుడు జీవము కలిగి చలించువాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు,
పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము మహామత్స్యములను,
జలములు సమృద్ధిగా పుట్టించిన జీవములను సృజించెను.
దాని దాని జాతి ప్రకారము రెక్కలుగల ప్రతి పక్షిని సృజించెను. దేవుడు వాటిని ఆశీర్వదించెను.
మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడి
అని దేవుడు పలికెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను.
దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని భూమి పుట్టించుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను.
దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
వారు సముద్రపు చేపలను, ఆకాశపు పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది
విస్తరించి భూమిని నిండించుడి, దానిని లోపరచుకొనుడి.
సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
దేవుడు, ఇదిగో, భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షఫలముగల ప్రతి వృక్షమును మీకిచ్చియున్నాను. అవి మీకాహారమగును.
భూమి మీద నుండు జంతువులన్నిటికిని, ఆకాశ పక్షులన్నిటికిని, భూమిమీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను.
దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను.
అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను.
దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను.
ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను.
దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమ్యాకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే.
అది వరకు పొలమందలియే పొదయు భూమిమీద నుండలేదు. పొలమందలి ఏ చెట్టును మొలవలేదు.
ఏలయనగా దేవుడైన యెహోవా భూమిమీద వాన కురిపించలేదు. నేలను సేద్యపరచుటకు నరుడు లేదు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను.
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యలో జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను.
మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను.
మొదటిదాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది.
అక్కడ బంగారమున్నది.
ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోళమును గోమేధికములును దొరుకును. రెండవ నది పేరు గీహోను. అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకెలు.
అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది.
నాలుగవ నది యూఫ్రటీసు.
మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును
దాని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను
నీవు నిరభ్యంతరముగా తినవచ్చును.
అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు.
నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికాజ్ఞాపించెను.
మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటియైన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను.
దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశపక్షిని నేల నుండి నిర్మించి
ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను.
ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను.
అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను.
అయినను ఆదామునకు సాటియైన సహాయము అతనికి లేకపోయెను.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి
ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను.
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి
ఆమెను ఆదాము నొద్దుకు తీసుకొని వచ్చెను.
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో
మాంసము.
ఇది నరునిలో నుండి తీయబడెను కనుక నారి అనబడును.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి
తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు.
అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి. అయితే వారు సిగ్గు ఎరుగకయుండిరి.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై యుండెను.
ఇది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా?
అని అడిగెను.
అందుకు స్త్రీ,
ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెను.
అని సర్పముతో అనెను.
అందుకు సర్పము,
మీరు చావనే చావరు. ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగినవారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియును అని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునైయుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలిసికొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి.
చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న ఆదాము, ఆదాము దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి,
నీవు ఎక్కడ ఉన్నావు?
అని అనెను.
అందుకతడు,
నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిని అని అనెను.
అందుకాయన,
నీవు దిగంబరివని నీకు తెలిపినవాడెవడు
నీవు తినకూడదని నేను నీకాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా?
అని అడిగెను.
అందుకు ఆదాము,
నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకిచ్చెను, నేను తింటిని
అనెను.
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో,
నీవు చేసినది ఏమిటి?
అని అడుగగా, స్త్రీ,
సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిని
అని అనెను. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందున
పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై
నీ కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నీయు ధూళిని తిందువు.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను.
అది నిన్ను తలమీద కొట్టును,
నీవు దానిని మడిమె మీద కొట్టుదువు
అని చెప్పెను.
ఆయన స్త్రీతో,
నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లలను కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలును
అని చెప్పెను. ఆయన ఆదాముతో,
నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక
నీ నిమిత్తము నేల శపింపబడియున్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయూ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు.
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు
అని చెప్పెను.
ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టెను. ఏలయనగా ఆమె జీవముగల ప్రతివానికిని తల్లి.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు
ఆదాము మనలో ఒకని వంటివాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి
జీవ వృక్షఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో
దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశెను.
అప్పుడాయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను, జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. ఆదాము తన భార్యయైన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని
యెహోవా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకొన్నాను
అని అనెను. తరువాత ఆమె అతని తమ్మడగు హేబెలును కనెను.
హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.